పట్టణం సూర్యమహల్ కూడలి వద్ద మాజీ ప్రధానమంత్రి వర్యులు భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 19వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో జరగబోయే అటల్ మోదీ సుపరిపాలన యాత్ర విజయవంతం కావాలని గురువారం స్థానిక సూర్యమహల్ జంక్షన్ వద్ద స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాజీ ప్రధానమంత్రి వర్యులు భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ భూమి పూజ కార్యక్రమం కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.